చూడు.
ఏమో ఇక.
ఏంది పవన్, నువ్వు అత్తమ్మ నూకేసినావా? ఏమైంది? ఏమంతగానో లొల్లైంది అని చెప్పి అత్తమ్మ నూకేసిండు పవన్.
నీకెందుకే, నువ్వు లోపలికి పో, నీకు అవసరం ఆగి ముచ్చట?
అన్ని గిట్లనే అనుకుంటా నన్ను సప్పుడే కొంచూరి. మరేమన్నా అయిందా అత్తమ్మకి?
చిన్న దెబ్బ తాకింది, జరంత రక్తం వచ్చింది.
రక్తం వచ్చే అంత దెబ్బ తాకిందా? గంతగానో నూకెత్తావా పవన్ నువ్వు?
వారు నువ్వు కింద ఏం లేదమ్మా, నేను చెప్పనే పడితే ఏదో మధ్యలో చిన్నగా
ఎంత లొల్లైనా మామయ్య మీరు మీరు చూసుకోవాలి. గాడమ్మ మీద చేయెత్తుతా ఇప్పుడు పవన్ నూకేసినట్టు అవుతది కదా అది.
ఇక వాళ్ళు ఆడ ఉన్నారమ్మా.
వదినే, నీకు తెలిసి తెలియక ఏం తెలియక మాట్లాడక, అర్థమైందా? నేను కావాలని నొక్కేసిన? మాలల్లో మేముంటే అది మధ్యలోకి వచ్చింది. నేను పక్క జరిగా అంటే కింద పడ్డది అది.
కింద పడే అంత నూకేసినావంటే అది కావాలనే నూకినట్టు అవుతది. అందరు ఏమనుకుంటారు? అయినా నీకు భయం లేకుండా అవుతుంది పవన్.
ఏయ్ నువ్వు గవన్ ఎందుకంటావే? నువ్వు లోపలికి పో, నీ పని చేసుకోపో. మా ముచ్చట ఎందుకే నీకు?
అరే నన్ను లోపలికి పొమ్మంటావు? వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చిర్రు, మీ భూమి మీకు ఇచ్చిర్రు. అయినా ఇప్పుడు ఆయన అమ్ముకుంటే ఏంది, ఏం చేస్తే మీరెందుకో ఆడలు పెట్టిర్రు?
ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు? నీకు అర్థమైతలేదు నాకు. ఇక్కడ జరిగేది ముచ్చట నీకు తెలుసా అసలు?
అరే ఏదైనా కానీ మీ భూమి మీకు ఇచ్చిర్రు కదా,
మన భూమి ఎట్లుంది, వాళ్ళ భూమి ఎట్లుంది, అంత ముచ్చట తెలుసా నీకు?
అప్పుడు తెలియదా ఇవన్నీ? ఇప్పుడు ఎందుకు లొల్లిలు పెడుతున్నారు? అయినా మామయ్య నువ్వు తండ్రివి, నువ్వు ఎట్లుండాలి? వాళ్ళకి మంచేది చెడేదని నువ్వు నేర్పియాలి. నువ్వే చెడుదారిలో పోతే వాళ్ళు నీ వెనక రారా? మీరు ఇట్లుండబట్టే వాళ్ళు అట్లా తయారయ్యారు. పెద్ద అయినా కంగారు ఎక్కువ, చిన్న అయినా కోపం ఎక్కువ. నువ్వు మంచిగా లేనిది నీ పెంపకం ఎక్కడి నుంచి మంచిగా ఉంటది మామయ్య?
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఆ?
అరే
నన్ను పెట్టావు, నోటికి ఏదో మాట్లాడుతావు.
వదిన కింద పడ్డా.
అంజలి.